అయితే నేను మాట్లాడేసి వెళ్తాను. మీరు ysrcp ప్రభుత్వ పరిపాలన సమయంలో ప్రజాప్రతినిధిగా ఉన్న వ్యక్తి ఇది సొంత ఎస్టేట్ కింద, తన సొంత జాగా కింద నచ్చిన పనులు చేయడం జరిగింది. మేము ఎన్డీఏ కూటమి ఎన్నికలకి వెళ్ళినప్పుడు మూడు ప్రధానంగా అడిగేవారు అడిగేవారు చాలా అడిగేవారు. మూడు ప్రధానంగా అడిగారు. అంటే మేము వెమ్మటనే మా చేతిలో చేయగలిగేవి. ఏకేసీ కాలేజ్ దగ్గర హ్యాపీ స్ట్రీట్ తీయమన్నారు, మెయిన్ రోడ్లో సెంట్రల్ లైటింగ్ తీయమన్నారు, మూడవది దేవి చౌక్ పుష్కర్ ఘాట్ని రాళ్ళు తీయమన్నారు. స్వార్థ రాజకీయాల కోసం వ్యక్తిగత ఎజెండాతో రాళ్ళు వేశారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, వంద మంది కాదు, వెయ్యి మంది కాదు, నాకు తెలిసి లక్షల్లో తిట్టుకొని ఉంటారు ఈ రాళ్ళు వేసినందుకు. సిగ్గు విడిచి ఇంకా రోడ్ల మీద తిరుగుతున్నారు వైసీపీ వాళ్ళు. వాళ్ళు చేసిన పాపాల వల్ల శాపాలైన అనే విషయం వాళ్ళకి గుర్తు రావట్లా. మరి మేము కూడా సంవత్సరన్నర అయింది ఎందుకు డిలే చేసాము అని అంటే విజిలెన్స్ ఎంక్వైరీ చేసాం. Pushkar Ghat Devi Chowk vigilance enquiry report అయ్యింది, వాళ్ళు వెరిఫికేషన్ అయ్యింది. కాబట్టి ఇప్పుడు మీరు రోడ్లు ఏ చేసేసుకోవచ్చు అన్నారు. కమిషనర్ గారు, నేను, జనసేన ఇన్ఛార్జ్ గారు, తెలుగుదేశం మా కుటుంబ సభ్యులు, కూటమి కుటుంబ సభ్యులు అందరూ ఇక్కడికి వచ్చాం. కమిషనర్ గారు కూడా చూసి ఆశ్చర్యపోతున్నారు. స్వతహాగా ఈ రాళ్ళు చాలా బలంగా ఉంటాయి, ప్రాపర్గా లే చేస్తే అలైన్మెంట్ చాలా బాగుంటుంది. కానీ కకృతితో చేయించారు కాబట్టి పనులు అడ్డదిడ్డంగా అడ్డదిడ్డంగా ఉన్నాయి, అలలులాగా ఉన్నాయి, పైకి కిందకి పైకి కిందకి పడిపోతున్నారు, నడులు జారిపోతున్నాయి, జారిపోతున్నారు, రాళ్ళు తన్నుకొని నడుస్తున్న వాళ్ళు దొర్లి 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 పడుతున్నారు. ఇప్పుడే చెప్తున్నారు, దేవి చౌక్ అమ్మవారి సంబరాలప్పుడు ఈ రాళ్ళు తన్నుకొని చాలా మంది భక్తులు ముందు పడిపోయారట. కూటమి నిర్ణయం తీసుకుంది, అతి దగ్గరలో పుష్కర్ ఘాటు దేవి చౌక్లో రాళ్ళు తీసేసి, రాళ్ళు తీయడమా లేదా రాళ్ళ మీదే లే లే చేయడమా, ఏది అనుకువగా ఉంటుందో ఆ కార్యక్రమం చేసి దీనికి శాశ్వత పరిష్కారం చూపించబోతున్నామని ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. రాజమహేంద్రవరంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రివర్ ఫ్రంట్ ప్రాజెక్ట్ని ఈరోజు రివ్యూ చేయడం జరిగింది. గౌరవ కమిషనర్ గారు, జనసేన ఇన్ఛార్జ్ సత్యనారాయణ గారు, మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరూ కూడా రావడం జరిగింది. ప్రజలు కూడా వచ్చున్నారు. వాళ్ళు కూడా వాళ్ళ తాలూకు ఆలోచనలన్నీ కూడా పంచుకోవడం జరిగింది. ప్రాజెక్ట్ అయితే మంచి ఫేజ్లో నడుస్తూ ఉంది. ఇప్పుడు దాకా ఫ్లడ్ ఉండడం వల్ల కొన్ని చేయలేకపోయారు. ఇప్పుడు ఆ వర్క్ నడుపుతూ ఉన్నారు. మధ్యలో కూడా కొన్ని కొన్ని బాటిల్ నెక్స్ ఉన్నాయి. అవి కూడా ఎలా క్లియర్ చేయాలన్న దాని మీద గౌరవ కమిషనర్ గారు రివ్యూ చేసుకోవాల్సిందిగా కోరాం. ఆయన కూడా రివ్యూ చేసుకుంటాను హామీ ఇచ్చున్నారు. ఏదేమైనా ఒక మంచి టూరిస్ట్ హబ్ కింద ఈ పాయింట్ని తీర్చిదిద్దబోతా ఉన్నాం. చాలా బాగుంది వ్యూ. నాకు తెలిసి ఇది ఇంకొక మూడు నాలుగు నెలల్లో పూర్తి అయిన తర్వాత, గట్టిగా అయితే నాలుగైదు నెలల్లో పూర్తి అయిన తర్వాత ఇది ఒక మంచి టూరిస్ట్ హబ్గా తయారవుతుంది. రాజమహేంద్రవరం ప్రజల తాలూకు హక్కు ఇది. ఎందుకంటే ఇంత స్ట్రెచ్ గోదావరి ఉండగా సాయంత్రం అయిన తర్వాత ప్రజలందరూ కూడా చల్లని గాలిని వీచించే విధంగా, అక్కడ కూర్చొని ఆస్వాదించే విధంగా నగర ప్రజలు కోరుకుంటా ఉన్నారు. అలాంటి ఒక అవకాశం ఇన్ని దశాబ్దాల తర్వాత కూటమి ప్రభుత్వంలో అవడం అన్నది ఒక శుభ పరిణామం. త్వరగతిన ప్రాజెక్ట్ అయ్యే విధంగా కాంట్రాక్టర్ అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. మాట్లాడతారా?
రాజమండ్రి మహానగరం గురించి ఎలక్షన్ ముందే చెప్పాం. ఇప్పుడున్న మాజీ ఎంపీ రాజమండ్రి సుందరీకరణ అన్న పేరుతో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నాడు అని చెప్తూనే ఉన్నాం. మేము ఆ రోజు ఎలక్షన్స్కి వెళ్ళినప్పుడు ప్రజలు కొన్ని కోరికలు కోరారు. అందులో మొట్టమొదటిగా మార్కెట్, రాజమండ్రి మెయిన్ రోడ్ మార్కెట్లో పార్కింగ్ వీలు లేకుండా కేవలం ఈయన పబ్లిసిటీ పిచ్చి విషయంలో రోడ్డుకి అడ్డంగా, అంటే మధ్యలో ఉన్నదే చిన్నది, దానికి మళ్ళీ మధ్యలో వేసుకుని ఎలక్ట్రికల్ పోళ్ళు అన్నీ వేశారు. దానివల్ల వ్యాపారస్తులందరూ గగ్గోలు పెట్టారు. వాళ్ళకి ఆ రోజే చెప్పాం, కూటమి అధికారంలోకి రాగానే ఇమీడియట్లీగా అవి రిమూవ్ చేస్తా ఉన్నాం. రాగానే ఇమీడియట్లీగా అది రిమూవ్ చేయడం, ఈరోజు మార్కెట్ విశాలంగా అందరూ వ్యాపారస్తులందరూ మొగాళ్ళ ఆనందం చూస్తున్నాం. అదేవిధంగా వేరే మళ్ళీ యాపీ స్ట్రీట్, యాపీ స్ట్రీట్ అన్నది ఎంత విధంగా పబ్లిసిటీ చేశారో, ఆదివారం వచ్చిందంటే ఎవరో ఒకరు సినిమా సంబంధించిన వాళ్ళు లేకపోతే డ్యాన్స్ సంబంధించిన వాళ్ళు ఎవరో ఒకరిని తీసుకురావడం, అక్కడున్న ఎదుర్కొంటున్న ఇళ్ళలో వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ కూడా అసౌకర్యంగా ఆ రోడ్డు అటుపక్క ఇటుపక్క మొత్తం క్రౌడ్ అయిపోయి అసలు ఎటు రాకుండా చాలా వాళ్ళు వాళ్ళైతే కోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది, హైకోర్టుకు వెళ్ళడం కూడా జరిగింది. వాళ్ళకు కూడా ఆ రోజు మాట ఇచ్చాం, ఇటువంటి కార్యక్రమాలు ఏమి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు ఏం చెయ్యం, అది నీట్గా వండిస్తాం, అలాగే సాయంత్రం పాటు వచ్చి సరదాగా కూర్చుని కబుర్లు చెప్పుకునేటట్టు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు ఆ ప్రజల కోరిక తీరించేస్తుంది. తర్వాత ముఖ్యంగా మన పుష్కరాల ఘాటు దగ్గర, దేవీ చౌక్ దగ్గర ఈ రాళ్ళు చూసారా, కింద చూపించండి. ఇవి ఇవి అసలు ఎవరైనా ఏదైనా సుందరీకరణ అంటే ఏదైనా డబ్బులు ఖర్చు పెడుతున్నామంటే అది ప్రజాధనం, మన మన ధనం మన ఇష్టం. అది ప్రజాధనం ఖర్చు పెడుతున్నా అంటే ఎంతో ఆలోచించాలి, ఎంతో మేధావిగా ఆలోచించాలి. ఈరోజు మా కూటమి ప్రభుత్వం పార్కులు పార్కులు సుందరీకరణ చేస్తున్నాం. ఒక్కొక్క కొత్త పార్కులు ప్రతి వార్డులోనే మంచి పార్కులు చేస్తున్నాం. ఆ పార్కులు చూడండి ఎంత ఉపయోగకరంగా ప్రతి రూపాయి కూడా వాల్యుబుల్గా ఖర్చు పెడుతున్నాం. అది మైండ్ తోటి పెట్టుకోవాలి, అంతేకాని మనకే పబ్లిసిటీ పిచ్చి ఉంది. మనకున్న గతంలో చెప్పినట్టు ఏదో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్కి కక్కుర్తి పడి ఈరోజు ఎంతమంది అవస్థ పడుతున్నారో వాళ్ళందరూ కూడా ఏ ఈ రెండు కూడా పుష్కర ఘాట్ దగ్గర, దేవీ చౌక్ దగ్గర ఇమీడియట్గా తీయ తీయించాలని మేము అనుకున్నాం. కానీ ఇది అసలు ఎందుకు వేసినట్టు అది ఇది అని మేము విజిలెన్స్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. విజిలెన్స్ రిపోర్టు దానివల్ల లేట్ అయింది. వాళ్ళు ఈరోజు మొన్ననే క్లియరెన్స్ ఇచ్చారు, దీని మీద లేరు కానీ ఏదైనా వేసుకోవచ్చు అని చెప్పారు. దాన్ని బట్టి ఈరోజు ఎమ్మెల్యే గారు కమిషనర్ గారు అందరం కలిసి ఈరోజు చూడటం జరిగింది ఇమీడియట్గా. ఎందుకంటే ఇది చాలా ప్రమాదకరం. అసలు బ్రాండ్ అంబాసిడర్ రాజమండ్రికి దేవీ చౌక్ అంటే, అటువంటి దేవీ చౌక్ ఉత్సవాల్లో చాలామంది లక్షలాది మంది ప్రజలు పాల్గొంటారు. వాళ్ళు ఎన్ని అవస్థలు పడ్డారో ఆ అమ్మవారికి తెలియ. ఎందుకంటే ఇది చూడండి ఎంత అప్ అండ్ డౌన్, పెద్దోళ్ళు అయితే రాళ్ళు తగులుకుని పడిపోవడం, ఏ వర్షం వచ్చిందంటే ఈ గోతులు అప్ అండ్ డౌన్స్ చేసిన వాళ్ళు పోనీ నాలెడ్జ్గా ఉండి సాఫీగా చేసుకుని ఏదైనా ప్లాన్గా చేసుకున్నా సరిపోయేది. ఏదో ఈ కకృతి అనమాట, ఈ డబ్బులు కొత్త సొంత అదే అతని జేబులోంచి తీసేస్తే దాని వాల్యూ తెలిసింది. మేము మొదటి నుంచి చెప్తానున్నాం ఈ ఈ మాజీ ఎంపీకి, ఈరోజు ప్రజలు తిరగబడి ఈరోజు కనీసం ఒక ప్రత్యర్థికి డెబ్బై రెండు వేలు మెజార్టీ వచ్చాయంటే ఎంత అసంతృప్తి ఉన్నారో చూడు నీ మీద. అయినా సరే ఇటువంటి ప్రజాధనాన్ని మేము అదే అడుగుతున్నాం ఎమ్మెల్యేని, ఏంటి మీరు చేంజ్ చేస్తారు, ఓకే, దీని మీద మళ్ళీ మీరు ప్రజాధనాన్ని తీసుకొస్తారు, మళ్ళీ తీసుకొచ్చి దీని మీద లేయర్ అయితే వేసేస్తారు. అంతకుముందు ఇంత ఖర్చు పెట్టారు, దీనివల్ల నష్టం ఎవరి దగ్గర వసూలు చేస్తారు? ఇది ఈ నష్టం ప్రజలది. జనసేన పార్టీ అడుగుతుంది, ఈ నష్టం ప్రజల నష్టం, ఈ నష్టాన్ని ఎలా పూర్తి చేస్తారు? అతని దగ్గర మీరు వసూలు చేస్తారా, లేకపోతే ఆ రోజు ఎవరాళ్ళు దీనికి ప్రతిపాదించారో వాళ్ళందరి దగ్గర వసూలు చేసి చేస్తారా?
అది మీరు చెప్పాలి ఎమ్మెల్యే గారు. ఎందువల్లంటే ఇది చాలా సున్నితమైన విషయం దేవాలయాల దగ్గర. ఎందుకంటే మనం సనాతన ధర్మాన్ని పాటిస్తున్నాం. ఎందు పుష్కరాలు ఎంత కోట్లాది మంది వస్తారు వచ్చి రెండు వేల ఇరవై ఏడులో పుష్కరాలు, అది అది ఎంత ప్రమాదకరం. అలాగే అక్కడికి వచ్చిన వాళ్ళు ఎక్కడికి వస్తారు. దేవీ చౌక్ ప్రతి వారం వేల మంది ఇక్కడ భక్తులు వస్తుంటారు. ఇది అందరూ అసౌకర్యానికి గురవుతున్నారు. ఇమీడియట్లీగా చెప్పాము, కమిషనర్ గారు ఎమ్మెల్యే గారు బాగా స్పందించారు. స్పందించి ఇమీడియట్లీగా దీన్ని ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నారు. నేను నా ఉద్దేశం ఏంటంటే ఇతను మాజీ ఎంపీ గారు ఆ రోజు ఎలా ఎలక్షన్లో ఓడిపోవడమే కాకుండా ఇటువంటి దుర్వినియోగం చేశాడు కాబట్టి అతన్ని అసలు ఎన్నికలనే భయ బహిష్కరించాలి ఇతన్ని. ఎందుకంటే ఇతను అనర్హుడు, ఎన్నికల్లో నిలబడడానికి అనర్హుడు. ఇంత ప్రజాధనాన్ని వృధా చేయడం. ఆ రోజు ఏది మెయిన్ రోడ్లో గగ్గోలు పెట్టారు వ్యాపారస్తులు, మాట వినలే, అహంకారం, పబ్లిసిటీ పిచ్చి. మేము అప్పుడు అంటున్నాం, ఇప్పుడు అంటున్నాం, ఇప్పుడు అది ఇప్పుడు ఇప్పుడు అనిపిస్తుంది ఎవరు? ప్రజలు. ప్రజల ధనం వృధా అవుతుంది. మా బాధ అది. అర్థమైందండి?
ప్రభుత్వంలో పుష్పాల డ్రైవ్ అయితే కానీ, దేవి చౌక్ అయితే కానీ ఈ రాళ్ళు వేయడం వల్ల చాలామంది నన్ను వచ్చి అడిగేవారు. అక్కడ వ్యాపారస్తులు అయితే కానీ, అన్న వ్యాపారం చేసుకోలేకపోతున్నా, ఇక్కడ ఈ రాళ్ళ వల్ల చాలా ఇబ్బంది కలుగుతుంది, చాలా సమస్యలు ఉన్నాయి, మీరు ఏదో ఒకటి చేయండి అంటే చాలాసార్లు ఆదిరెడ్డి వాసు గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఆ రోజు ఈ రాళ్ళు వేస్తా, ఈ రాళ్ళు మంచిది కాదని ఆ రోజు ఆ కోఆర్డినేటర్ గారు ఉంటే ఆ కోఆర్డినేటర్ మార్చడమే జరిగిపోయింది. అంటే అంత ప్రబుద్ధుడు ఎక్కడో రోమ్లో చూశాడంట ఈ రాళ్ళని. ఆ రోమ్లో రాళ్ళని రోమ్లో చూసినందుకు అక్కడ నచ్చి ఇక్కడ వేసాడంట. అంటే అలాగే రాజమండ్రిలో మెయిన్ రోడ్ అనేది ఒక ప్రజలందరికీ ఒక వ్యాపార స్థలం. అక్కడ కూడా సెంటర్ లైటింగ్ పెట్టి అక్కడ కూడా నాశనం చేశాడు వ్యాపారం. ఇవాళ ప్రజలందరూ ఆనందంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దేవి చౌక్ కానీ పుష్పాల రేవు కానీ ఆదిరెడ్డి వాసు గారు మంచి డెసిషన్ తీసుకున్నారు. మాకు ఇంకా ఈ ట్రాఫిక్ ఇబ్బంది కానీ ఇది కానీ ఉండదు, ఈ రాళ్ళ వల్ల ఇబ్బంది ఉండదని చాలా ఆనందపడుతున్నారు.
ఈరోజు మనం అది ఎమ్మెల్యే గారు తర్వాత అదర్ రిప్రజెంటేటివ్తో పాటు ఇక్కడ ప్రామినేజ్ ఏరియా విజిట్ చేసాము. సో ఈ ప్లేస్లో ఒక మంచి పబ్లిక్ గురించి అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ మీటర్ స్ట్రెచ్లో ఆల్రెడీ వన్ వర్క్ జరుగుతుంది. ట్వంటీ టూ క్రోడ్కి ఖర్చు పెట్టి ఇది ఫేజ్ వన్లో ఫస్ట్ పబ్లిక్కే పబ్లిక్ స్పేస్ లాగా అట్ the same level అదే సిన్స్ మెయిన్ జంక్షన్ లాగా ఉంది కూడా. It will be giving a very good view. అదే rail and road cum bridge ఉంది. సో అదే బ్యాక్ డ్రాప్లో మనకి అదే వస్తుంది. ఆ తర్వాత స్టేజ్ కూడా అవుతుంది. ఇక్కడే స్టేజ్ రెడీ చేస్తే పబ్లిక్కి నార్మల్గా ఎవ్రీ మంత్ ఎవ్రీ వీక్ లాగా we can plan some అదే కల్చరల్ ఈవెంట్స్ అక్కడే అలాగా స్పేస్ వస్తుంది. తర్వాత ప్రతి ఒక్క అన్ని ప్లేసెస్లో రెగ్యులర్ స్పేసెస్ తర్వాత ఎవ్రీ టెన్ మీటర్స్ ఫిఫ్టీన్ మీటర్స్లో మనం అది బెంచెస్ కూడా పెంచి పెడతాము. సో that పబ్లిక్కి కూర్చోడానికి ఈజీగా టైం స్పెండ్ చేయడానికి ఇక్కడ ఓపెన్ రివర్ వ్యూలో అదే స్పేస్ వస్తుంది. So this will becoming a very good cultural spot for all the public. ఇది మనం టైం లైన్ పెట్టి అదే మార్చ్లో కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తున్నాము. సో ఆర్ఎంసీ తర్వాత ఇది ఫేజ్ వన్ ప్రాజెక్ట్లో ఇది ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్ స్ట్రెచ్గా వర్క్ జరుగుతుంది.